పంజాబ్ ఆర్సీబీ జట్ల మధ్య ఈరోజు జరగనున్న క్వాలిఫైయర్ వన్ పై అందరి ఆసక్తి నెలకొంది. ఈరోజు గెలిచిన జట్టు ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఐపీఎల్ ఫైనల్కి వెళ్ళిపోవచ్చు. ఓడిన జట్టుకు ఇంకో ఛాన్స్ ఉంటుంది కానీ క్వాలిఫైయర్ టూ ఆడాల్సి ఉంటుంది. దానికంటే ముందు ఎలిమినేటర్లో ముంబై, గుజరాత్ జట్లు తలపడి ఒకటి క్వాలిఫైయర్ టూకి విజేతగా రావాల్సి ఉంటుంది. సో ఇవాళ గెలిస్తే ఇక ఫైనల్ మ్యాచ్ ఆడడమే బాకీ. అదే ఓడిపోతే కప్ కొట్టడానికి రెండు మ్యాచ్లు ఆడి గెలవాల్సి ఉంటుంది. కానీ ఎటూ కాకుండా ఆర్సీబీ పంజాబ్ మ్యాచ్లో వర్షం పడితే మ్యాచ్కి ఒక గంట గ్రేస్ టైం ఉంటుంది. సో ఆఖరికి ఐదు ఓవర్ల మ్యాచ్ పెట్టడానికైనా నిర్వాహకులు అయితే చూస్తారు. అది కూడా సాధ్యపడకుండా వర్షం కురుస్తూనే ఉంటే మ్యాచ్ రద్దయినట్లు ప్రకటించి పంజాబ్ కింగ్స్ని ఫైనల్కి పంపిస్తారు. కారణం, క్వాలిఫైయర్ వన్కి రిజర్వ్ డే లేదు. అంటే ఇంకో రోజు ఈ మ్యాచ్ పెట్టరు కాబట్టి లీగ్ దశలో టేబుల్ టాపర్గా ఉన్న పంజాబ్ కింగ్స్కు అది అడిషనల్ అడ్వాంటేజ్ అయ్యి ఆ జట్టే నేరుగా ఫైనల్కి చేరుకుంటుంది. ఆర్సీబీ ఎలిమినేటర్ మ్యాచ్లో విజేతగా నిలిచిన జట్టుతో క్వాలిఫైయర్ టూ ఆడాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ రిపోర్టుల ప్రకారం మ్యాచ్ జరిగే ముల్లాన్పూర్లో అసలు వర్షం పడే అవకాశమే లేదు. ముల్లాన్పూర్లో ఇప్పటివరకు ఈ సీజన్లో నాలుగు మ్యాచ్లు జరిగితే రెండు భారీ స్కోర్లు నమోదైన మ్యాచ్లు జరిగాయి. రెండు మ్యాచ్ల్లో పంజాబ్ చిన్న చిన్న లక్ష్యాలను కూడా కాపాడుకుంది. ఆర్సీబీ ఈ సీజన్లో బెంగళూరు బయట ఆడిన మ్యాచ్లు వరుసగా ఏడు గెలిచి విన్నింగ్ స్ట్రీక్ని కంటిన్యూ చేస్తోంది. ఈరోజు కూడా బెంగళూరు గెలిస్తే ఎనిమిది మ్యాచ్లు గెలిచి తన రికార్డులను తానే బద్దలు కొట్టుకుంటుంది ఆర్సీబీ.